అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. కూటమి ప్రభుత్వం మీద అందరూ కలిసి వచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళ కూటమి వల్ల మేము ఓడిపోయాం. వాళ్ళ కూటమి కలవడం వల్లనే మేము ఓడిపోయాం. వాళ్ళ పొత్తు కలవడం వలన మేము ఓడిపోయాం. జగన్మోహన్ రెడ్డి గారి కాడి నుంచి, పేర్ని నాని గారి కాడి నుంచి మొత్తం వైసీపీ నాయకులు అదే పనిగా కూడా వస్తున్నారు. ముందు మీ ఓటమికి మీ కారణాలు ఏందో ముందు మీరు విశ్లేషించుకోండి. మేము కూటమిగా వచ్చామా లేదనేది తర్వాత సంగతి. అదేవిధంగా మీరు అసలు మీరు కూడా కూటమి పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు కమ్యూనిస్టులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఉంది, మీరు కూడా వాళ్ళతో మాట్లాడుకొని కూటమిగా రావచ్చు కదా. మా మీద పడి ఏడుస్తారు ఎందుకు? టీడీపీ మీద, జనసేన మీద, బీజేపీ మీద. ఇప్పుడు ఖాళీ మీరు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే కదా. మీ సిద్ధాంతాలు, మీ పార్టీ క్యాడరు, మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ నాయకులు, మీ పార్టీ జెండా కానీ అజెండా, జెండా కానీ జెండా, మీ అజెండా ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినాయి కదా. మీ పార్టీ పేరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అయి అక్కడ ఉంది, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీతో మీరు కూడా పొత్తు పెట్టుకోవచ్చు కదా, లేకపోతే కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకోవచ్చు కదా. వాళ్ళు సిద్ధాంతపరమైన వాళ్ళు, చాలా నిజాయితీ పరులు, చాలా మంచి వ్యక్తులు, వాళ్ళతోనైనా పొత్తు పెట్టుకోవచ్చు. వాళ్ళు మీతో కలుస్తారా లేదని మేము చెప్పలేము. మీరు ఎంతసేపటికి మా మీద పడి ఏడుస్తారు కానీ మీరు పొత్తులు పెట్టుకోవచ్చు కదా. పొత్తులు పెట్టుకోరు, ఎందుకంటే వాళ్ళు మీతో కలవరు. ఎందుకంటే మీ పార్టీ గురించి, మీ నాయకుల గురించి, మీ గురించి వాళ్ళకి తెలుసు. వాళ్ళు మా మీద పడి ఏడుస్తున్నారు. అదే కాకుండా ఎనలిస్టులు కూడా ఏడుస్తున్నారు. కొత్తగా వైసీపీ నాయకులు ఇప్పుడు దాకా ఏడిచారు, మీరు ఏడ్చి ఏడ్చి ఆగిపోయారు. ఇప్పుడు కొత్తగా ఈ చిట్టిబాబు, ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, ఇట్టాటోళ్ళు కూడా మా మీద పడి ఏడుస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు కూడా పొత్తులు పెట్టుకోండి. ఖాళీ చాలా పార్టీలు ఉన్నాయి కదా, పొత్తులు పెట్టుకోండి. నమస్తే.